నన్ను సెట్ చేసుకుని నేనే నిన్ను మొత్తం చూసుకుంటాను.
అయ్యో! ఆహా!
పర్లేదు, ఈ అమ్మాయి కోసం అయితే బీచ్ అయినా కొనేస్తాను.
కొనేయండి.
ప్రేమగా వంట చేసి పెట్టడం, నైట్ అయితే మంచం మీద.
హ్మ్. అబ్బా! అయింది కదా!
మిమ్మల్ని చూసాక మింగిల్ అవ్వాలనిపిస్తుంది. దగ్గరికి వద్దులే, కొన్ని రోజులు పోతే దగ్గరికి వచ్చేస్తుంది, ఎత్తుకొని తీసుకెళ్తాను.
హ్మ్.
సెట్ అయిపోతే ఏముంది, 2 రోజులు తిరిగిన తర్వాత మూడో రోజు నువ్వే ఓకే అంటావు.
కదా!
అదేంటి నువ్వే పెళ్లి చేయాలి మా ఇద్దరికి దగ్గరుండి.
అమ్మ బాబోయ్! పెళ్ళంట.
ఏంటి ఇప్పుడు ఏంటి సడన్గా రమ్మన్నా, వచ్చి కెమెరా సెట్ చేయించమన్నా ఏంటి కొత్తగా?
నా మీద రేటు ఎప్పుడు ఫ్రాంక్, వేరే వాళ్ళ మీద చేద్దామని, నా ఫ్రెండ్ మీద.
ఇప్పుడు ఎవరి మీద
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మరి ప్రాబ్లం ఏముండదు కదా, నువ్వు చూసుకుంటావు కదా.
ఆహా, నేను చూసుకుంటాను.
ఏం చేయాలి ఫ్రాంక్ అంటని?
కలుపుతావు కదా పులిహోర, నీకు అలవాటే కదా.
పులిహోర కలపలా?
పులిహోర కలుపుతావా లేకపోతే కమ్మే వేసుకుంటావు?
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
చూసారు కదా సడన్గా ఇప్పుడు మొన్న ఏమో తిన మీద ఫ్రాంక్ చేశాను, ఇప్పుడేమో తన ఫ్రెండ్ మీద ప్రాంక్ చేయమంటుంది. మరి ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. మరి అమ్మాయి రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటో. ఫోన్ చేయ అతను, చెప్పా ఇక్కడికి రమ్మని.
చేశాను ఆల్రెడీ, చెప్పాను రమ్మని, ఫోన్ చేస్తాను ఇంకొకసారి.
బాగుంటుంది అమ్మాయి,
పర్లేదు బాగానే ఉంటుంది.
సెట్ చేసుకోవచ్చా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఎక్కడున్నావు? పైకి వచ్చేసాయి. ఓకే వస్తున్నావా? సరే సరే
A few moments later.
Lover ఉన్నాడు తనకి?
వస్తుంది. హాయ్, తను నా friend Naveen.
Hi.
Hi, nice to meet you.
Nice to meet you.
మీ పేరేంటి?
Rush.
నువ్వు పరిచయం చేయక్కర్లేదు, ఈసారి నేను పరిచయం చేసుకుంటాను.
తెలుసు కదా నీకోసం, అందుకే నేను నీ మొహం చూస్తున్నాను.
చచ్చా లేదు. ఏంటి సడన్గా రమ్మన్నా?
సరే మామూలుగా పరిచయం చేద్దామని.
ఎవరికి నాకా? అంటే నేను సింగిల్ అని చెప్పి ఫ్రెండ్ కాదు నేను అన్నది, లవర్ కావాలన్నాను.
ఫ్రెండ్స్ కావాలన్నావు కదా,
ఆ?
ఏదో
కాదు, లవ్ కింద సెట్ చేస్తున్నావు ఇప్పుడు మరి?
నో.
సరదాగా పిలిచాను, మాట్లాడుతావు కదా అని. పులిహోర కలుపుతావు కదా, కలపడం అలవాటు
పులిహోర కాదు, నేను ఏమన్నా లవ్ కింద సెట్ చేయమన్నాను.
ఎవ్వరం ఏడి మీదుంది.
సరే నువ్వు ఉన్నావని చెప్పి మా ఫ్రెండ్ ఉన్నా అని చెప్పి తీసుకొచ్చింది.
కాదు.
నిజమా?
నిజంగానే కదా చెప్పే పర్లేదు,
కాదు నమ్మద్దు,
మరి అతను ఎందుకు అలా చెప్తున్నారు?
సెట్ అయిపోద్దా?
ఏమో మరి.
అంత లేదు.
సింగిలే కంప్లీటా?
సింగిలే.
మా సింగిల్ అయితే మింగిల్ అవుదాం.
అందరూ వేసే డైలాగులు వేస్తున్నారు మీరు కూడా.
చచ్చ కొత్తగా ఉంటుంది మనతోటి. ఏమో తను చెప్పిందో లేదో తెలియదు కానీ
నాకేం చెప్పలేదు, నార్మల్గా మీట్ అవుదామని చెప్పింది, వచ్చాను.
నేను
సరదాగా పరిచయం చేద్దాం, మాట్లాడుతావు కదా అని పిలిచాను.
మాటలే కాదు మనం చాలా ఉంటాయి.
అయ్యో
పెద్ద పులిహోర రాజు ఇది.
చచ్చా చచ్చా లేదు.
అర్థమవుతుంది.
పేరేంటి?
ఫ్రెష్.
ఫ్రెష్ క్యూట్గా బాగానే ఉంది. అంటే పిల్లడానికి కొంచెం కష్టంగా ఉంది కానీ బాగుంది.
అవును, ఇంకా గుర్తుంటుంది.
ఎక్కడ వైజాగేనా?
అవును.
పర్లేదు, డైలీ బీచ్లు కూడా తిరిగొచ్చు.
అయ్యో
బీచ్ మందే కదా.
పర్లేదు, ఈ అమ్మాయి కోసం అయితే బీచ్ అయినా కొనేస్తాను.
కొనేయండి.
ఏం చేస్తుంటావు?
నేనా స్టడీ కంప్లీట్ అయ్యింది.
జాబు?
సెర్చ్ చేస్తున్నాను.
జాబ్ కూడా సెట్ ఏమొద్దు కానీ నన్ను సెట్ చేసుకుని నేనే నిన్ను మొత్తం చూసుకుంటాను.
అయ్యో ఆహా.
ఓన్లీ జాబ్ ఏంటంటే నా దగ్గర ఉండడం, పొద్దున్నే లేయడం, కాఫీ పెట్టడం, లేపడం,
<laughs>
మధ్యాహ్నం ప్రేమగా వంట చేసి పెట్టడం, నైట్ అయితే మంచం మీద.
అబ్బా
ఇంకేమైనా ఉన్నాయా కోరికలు?
పెళ్ళి అయిన తర్వాత అదే కదా మరి,
పెళ్ళి అదే.
పెళ్ళే
అంటే లవ్ తర్వాత పెళ్ళి, దాని ముందు
అద్దే లవ్వే.
మనం అయితే దానికి ముందే చేద్దాం. ఏమైనా
అబ్బో అంత లేదులే.
చాలా దూరం వెళ్ళిపోతుంది.
అదే కదా.
దూరం ఏం కాదులే కానీ దగ్గర అవుదాం అంటున్నాం.
చూద్దాం అప్పుడు కదా.
అంటే జాబ్ ఏం చేయక్కర్లేదులే, నా దగ్గర ఉండిపోను పర్మనెంట్గా నా దగ్గర ఉండిపో, అదే పెద్ద జాబ్ నీకు.
సరే.
ఏటి సరే అంటున్నావు, ఒప్పించుకుంటున్నావు ఏంటి?
ఆహా అన్నీ చెప్తున్నారు కదా ఒక్కొక్కటి, అందుకే సరే అంటున్నాను నేను.
ఏ అంటే నువ్వేంటి ఒప్పుకోద్దన్నా?
అలాగని కాదు, అంత బేగ ఒప్పుకుంటుంది కదా.
నేను ఎలాగో ఒప్పుకోను కదా, అందుకే.
నాకు అసలు నేను సెట్ చేస్తానని చెప్పి తీసుకొచ్చింది, ఇప్పుడేమో మళ్ళీ రివర్స్గా మాట్లాడుతుంది.
అంత లేదు అక్కడ, నిజమా? అంత లేదు.
ఏ లేదు పోన్లే, మేము ఫ్రెండ్సే కదా.
నా ఫ్రెండ్ గురించి నాకు తెలీదా? కొత్తగా మీరు చెప్తున్నారు.
తను ఏమన్నా మొన్న అడిగినప్పుడు నాకు సింగిల్గా ఉన్నానే మింగిల్ అవుదాం అంటే ఎవరన్నా సెట్ చేయంటే నేను ఎవరో ఒకరిని తీసుకొస్తానో వాళ్ళు సెట్ చేసుకోండి.
ఏమో మరి మీ గురించి నాకు ఎప్పుడు చెప్పలే కదా. అబ్బా
కాదు కాదు కాదు, మాట్లాడడానికి తెస్తాను, పరిచయం చేసుకో, ఫ్రెండ్షిప్ చేసుకో అని చెప్పాను.
ఏమో మరి
మింగిల్ కోసం చెప్పలే.
లేదు లేదు, మిమ్మల్ని చూసాక మింగిల్ అవ్వాలనిపిస్తుంది.
నాకు జస్ట్ మీట్ అవుదాం అన్నది, చాలా డేస్ అయ్యింది కదా అని. ఫస్ట్ పడాలి కదా, పన్ను కదా.
పడిపోతావు ఏముంది,
ఎక్కడ కింద
కింద కాదు.
నా హోటల్ అయితే చాలా ఖాళీగా ఉంది ప్లేస్ అయితే.
కనిపించట్లేదు నీ హార్ట్.
లోపల ఉంది కదా ప్లేస్,
అదే కదా!
అవునా?
కనబడదు తనకు, ఒక్కదానికే కనబడుతుంది.
నాకేం కనబడలే.
కొంచెం దగ్గరే కనబడుతుంది.
అంటే ఇప్పుడు దగ్గర రమ్మంటావా ఏంటి?
దగ్గరికి వద్దులే, కొన్ని రోజులు పోతే దగ్గరికి వచ్చేస్తుంది, ఎత్తుకొని తీసుకెళ్తాను.
హ్మ్. ఏటి కాంచనా? ఎందుకని నన్ను పిలిచావు?
ఫ్రెండ్షిప్ చేద్దామని పిలిచాను.
ఏంటి ఫ్రెండ్షిప్? ఏ ఫ్రెండ్ చేయడా నువ్వు? ఫ్రెండ్లే ఏంటి
అలాగే నాలాగే అనుకో తను కూడానా?
ఆ!
చచ్చా అలా అనుకుంటే ఇంకెందుకు?
అందులో ఏముంది, తప్పేం లేదు కదా ఫ్రెండ్‌గా ఉంటే.
ఫ్రెండ్ అంటే ఏం చేయలేం కదా, అదే లవరాతి ఏమైనా చేయొచ్చు.
ఆహా! సరే మేము సెట్ చేస్తాంలే అయితే ఒక అమ్మాయిని.
ఏమన్నా ఆహా, తిను అదే చెప్పింది, నువ్వు కూడా అదే చెప్తున్నా.
ఆహా.
నీ కాతే నేను సెట్ అయిపోదాం అనుకుంటున్నాను. ఇంకా
ఛాన్స్ లేదు అస్సలు. ఆ!
ఛాన్స్ నేను తప్పిస్తాను.
చూద్దాం అప్పుడు కదా!
సెట్ అయిపోతే ఏముంది, 2 రోజులు తిరిగిన తర్వాత మూడో రోజు నువ్వే ఓకే అంటావు.
నా ఫ్రెండ్ పిలిచింది కాబట్టి నేను వచ్చాను.
అదే రేపు అంటే ఈ రోజు తను పిలిచింది, తర్వాత నేను పిలుస్తాను, నా నంబర్ తీసుకో.
ఇంకోసారి అంటే అది వస్తానేటి?
అంటే కొంచెం దగ్గర అవుదాం, సింగిలే కదా.
ఇంకోసారి తిని పిలిచినా నేను రాను.
తను పిలిస్తే రాకు, నేను పిలిస్తే రా. అదే అండి, నువ్వే పెళ్లి చేయాలి మా ఇద్దరికి
అమ్మో,
అమ్మ బాబోయ్!
దగ్గరుండి.
పెళ్ళంట.
ఏమో అత్తగారు ఒప్పుకుంటారు కదా,
ఓహ్! అత్తగారంట.
మరి పెళ్ళి అయిన తర్వాత అత్తగారే కదా.
ఆ! చాలా కలలు కనేస్తున్నారు అప్పుడే.
పర్లేదు, ఆబ్వియస్లీ ఒప్పుకుంటుంది మనకి ఎప్పుడూనే, ఎందుకంటే కూతురు పడ్డ తర్వాత అత్త ఆటోమేటిక్గా పడిపోద్ది.
ఆ! మీకా?
నాకైనా పర్లేదు.
ఏంటి పిల్లని సెట్ చేసి తనని సెట్ చేస్తావా?
అదే కదా!
కిర్రాకు రాకు రాకు పుట్టించావే.